భారతదేశం నుండి బతుకుదెరువు కోసమని విదేశాలకు చాలామంది వలసపోయి అక్కడ పనిచేసుకుంటారు. అట్లాంటిదే ఒక వ్యక్తి కూడా ఇండియా నుండి పోయిండు, దుబాయ్కి వెళ్ళిపోయిండు. ఆయనే దుబాయ్కి వెళ్ళిపోయి అక్కడ పని చేసుకోవడానికి పోయి అక్కడ మిస్ అయిపోయిండా, మరి అక్కడ ఏం జరిగింది, అతని ఆచూకీ ఇంతవరకు కూడా తెలియదు. ఒక పేద కుటుంబం నుండి పోయినటువంటి వ్యక్తి. ఇక వాళ్ళ కుటుంబ సభ్యులు మన దగ్గరకు వచ్చిర్రు. అసలు మరి ఏం జరిగింది, మరి వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, మరి ఆయన మిస్ అయిపోయిండా, ఆయన ఇంకే రకంగా ఉన్నాడు అనేది ఒకసారి వాళ్ళ మాటలో తెలుసుకుందాం. ఒకసారి వీళ్ళండి అన్న. రండి ఒకసారి ఇక్కడికి రండి.
మాట్లాడు బాబు.
అమ్మ, మీరు కూడా రండి.
కెమెరా చూసుకుంటూ మాట్లాడు.
కెమెరా చూసుకుంటూ మాట్లాడు బాబు.
ఇటు రండి.
ఇక్కడ కెమెరా ఉంటుంది.
ఇప్పుడు ఇది తీసుకోండి. ఎవరమ్మా మీ, ఇప్పుడు ఆయన మీ ఆయన్న?
అవును.
ఇప్పుడు ఏ దేశం పోయిండు ఆయన?
దుబాయ్.
దుబాయ్ పోయిండా? అది దగ్గర పెట్టుకోండి మైక్.
ఎట్లా దుబాయ్కి వెళ్ళినా అంటారు?
దగ్గర పెట్టుకోండి. ఎప్పుడు పోయిండు దేశం?
July 27.
చేతిలో పట్టుకోండి, సరిపోతుంది.
July 27.
చేతిలో ఇక్కడ పట్టుకొని చెప్పండి.
July 27.
July 27కి. అంటే మీరు పైసలు ఉన్న వ్యక్తులా లేకపోతే పేదోళ్ళ?
పేదవాళ్ళం.
ఎందుకంటే పని చేసుకోవడానికి, డబ్బు సంపాదించడానికి పోయిండా?
డబ్బు సంపాదించుకొని పోయిండు.
ఏ సంవత్సరంలో పోయిండు?
2022లో.
2022లో పోయిండు. పోయి మరి అప్పటి నుండి ఫోన్ చేసిండా అమ్మ మీకు?
చేసిండు.
ఎప్పటి వరకు ఫోన్ చేసిండు?
ఆగస్టు దాకా చేసిండు.
ఆగస్టు దాకా మీతో కాంటాక్ట్ ఉన్నాడు. ఆ తర్వాత?
తెలియదు ఇక.
ఏది, 2022 ఆగస్టు దాకా కాంటాక్ట్లోనే ఉన్నాడు. ఆ తర్వాత ఇక ఫోన్ చేయడం బంద్ చేసిండు.
లేదు.
ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఏది ఆచూకీ లేదు.
ఏది తెలియదు.
మీరు ఏమవుతారే?
మా కొడుకు.
మీ కొడుకేనా? మరి ఎక్కడెక్కడ చూసిండ్రు ఆయన కోసం? ఇటు కొంచెం జరుగుని గిడికి.
హైదరాబాద్లో ఎతికినాం. బొంబాయి నుండి, దుబాయ్ నుండి ఇండియా వచ్చిండంటే హైదరాబాద్లో ఎతికినాం. ఎయిర్పోర్ట్ పోయి చెక్ చేస్తే దుబాయ్లో ఉండి చెప్పిండు. మా అక్కడ చూసుకున్నాం. మళ్ళా ప్రజాప్రతినిధులు కూడా కలిసినాం. కలిసినా కూడా ఎవరి దగ్గర నుంచి రెస్పాన్స్ రాలే. ఇక చెప్తాం చేస్తాం అన్నారు కానీ ఎవరు చేయలేదు. ఇక అట్లే వాళ్ళు చేస్తారో వీళ్ళు చేస్తారో అని ఆశపడుకుంటూ ఇన్ని రోజులు గడపడం జరిగింది. ఇంకా ఎవరైనా చేస్తారో అని దాతల కోసం ఎదురు చూస్తున్నాం. కానీ ఎవరు చేస్తారు?
ఎక్కడెక్కడ కంప్లైంట్ ఇచ్చారు మీరు?
మేము కవ్వంపల్లి సార్ కలిసినాం. బండి సంజయ్ సార్ కలిసినాం.
ఇది దగ్గర పెట్టుకోండి మైకు.
ఇద్దరు కలిసినాం. ఇద్దరు మా మొర చెప్పుకున్నాం.
వస్తుంది అది.
సరే చూద్దాం అని చెప్పిర్రు వాళ్ళు. కానీ వాళ్ళు చూసిర్రా చేయలేదా మాకు ఇవరకు ఏం చెప్పలేరు. ఇక అందుకని ఇక మేము మీడియా కోసం వీళ్ళన్నా పని చేస్తాం అని మీడియాను ఆశ్రయించడం జరుగుతుంది. వీళ్ళన్నా మాకు పని చేసి మా కొడుకుని ఇంటికి తెస్తారని మాదొక బాధ.
ఏడవకు, ఏడవకు, ఏడవకు. ఇప్పుడు మరి ఎట్లా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి?
ఇక చేసేదే ఉన్నది, ఎవరైనా సాయం చేస్తే ఇంటికి అది ఇస్తారేమో అని మా బాధ.
బండి సంజయ్ దగ్గరికి పోయిర్రా మీరు?
పోయినాం.
పోతే ఏమన్నాడు బండి సంజయ్?
10 రోజుల్లో నీకు ఎంకులాట్ పంపిస్తుంది అన్నాడు.
ఎన్నిసార్లు పోయిర్రు బండి సంజయ్ దగ్గర?
ఒకసారి పోయినాం. ఇక మాకు అప్పటి నుంచి సారు కలుద్దామంటే సారు గెలిచినాక ఇక అటు ఇటు టూర్లో తిరుగుడు మాకు దొరకలేదు.
ఏ ఊరు మీది? ఏ ఊరే ఇప్పుడు?
మాది గునుకుల కొండాపూరు, గన్నేరు మండల్, Karimnagar డిస్టిక్.
ఎంతమంది నీ కొడుకులు?
ముగ్గురు.
ముగ్గురు కొడుకులా? ఈయనే?
నడిపాయనే.
నడిపాయన్నా? ఏ మరి అప్పుల బాధ ఎక్కువైపోయి దేశము?
కొద్దిగా అప్పు ఉండే వీనికి, కొద్దిగా పెళ్లి ఖర్చులు అది ఇది అప్పు ఉండే, తేర్పుకుంటా అని పోయిండు. ఇక తేర్పుకుంటా అడవి లైరి ఇక పదో ఐదో దాచి పెట్టుకోవచ్చు అని పోయిండు. ఇక బొగ్గి జరిగింది వానికి. ఇక ఏమైందో, కంపెనీలో ఏం చేసారో ఏమైందో మాకు తెలియదు.
అమ్మ, మీకు తెలిసింది చెప్పు, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పమ్మా. ఎక్కడ ఇప్పుడు మీ ఆయన మిస్ అయిపోయినప్పటి నుండి, ఫోన్ కాంటాక్ట్ బంద్ అయిపోయినప్పటి నుండి ఎక్కడెక్కడికి పోయిర్రు, ఎవరిని అడిగినరు, మీ ఆయన కోసం ఎట్లా ఎంక్వైరీ చేసిర్రు, అవి చెప్పండి ఒకసారి.
ఫస్ట్ మేము ఫస్ట్ ఫోన్ చేసింది తను. ఫోన్ చేస్తే
ఎప్పుడు ఫోన్ చేసిండు?
ఫోను అంటే కలివెళ్ళి అయినాక ఫోన్ చేసిండు. కలివెళ్ళి అయినాక ఫోన్ చేసినాక అప్పటికే 2 మంత్స్ అవుతుంది అన్నట్టు. ఫోన్ చేసినాక నాకు చేయలేడు. మా మామయ్య నంబర్ నొటెడ్ ఉంది. నొటెడ్ ఉంటే డబ్బులు పంపురు 10,000 అని అంటే పంపించినాం. పంపిస్తే వాళ్ళు ఏం చేసారు, వాళ్ళతో ఇంకొక అబ్బాయి ఉండేనట. ఆ అబ్బాయికి కొట్టినాం. కొడితే ఆయన ఏం చేసిండు, మరి ఇచ్చిండో ఇయ్యడో మాకు తెలియదు. ఆయనే పాత కంపెనీలో కోరని పంపించారట ఆయనే. అతను పాత కంపెనీలోకి అయినాక పాత కంపెనీ ఏం చేసిందట, నువ్వు ఇండియా టికెట్ కొట్టుకో అన్నారట. ఇండియా టికెట్ కొట్టుకో అంటే మన ఇండియా టికెట్ పంపించినాం. ఇండియా టికెట్ పంపిస్తే మన ఇండియాకు రావాలి కదా, మా ఇండియాకి రానే రాలేడు. మన ఇండియాకి రాకపోతే ఇక ఇంకా ఇక అత్తడా అత్తడా అని వెయిట్ చేసినాం. వెయిట్ చేసినా కానీ అయినా కానీ రాలేడు. రాలేకపోతే మళ్ళీ ఏం చేసినాం, మన టికెట్ మళ్ళీ టికెట్ కొట్టించినాం. మన ఇండియా టికెట్ కొట్టించినా కూడా చూసినాం. మరి ఇక హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి పోయినాం. అక్కడికి పోతే రాలేడని చెప్పిర్రు. దుబాయ్లో ఉన్నాడని చెప్పిర్రు. దుబాయ్లో ఇక మళ్ళీ బాగా వెయిట్ చేసినాం అన్నట్టు. ఇక మళ్ళీ పంపిస్తారు కావచ్చు, కళ్ళు వెళ్ళండి కదా, జైలు తీసుకుపోతారు కదా పోలీస్.
పైసలు ఎటు పంపిరమ్మా మీరు? పైసలు పంపించిరా?
పంపించినాం.
ఎన్ని పంపించిర్రు?
టికెట్కు ఇక అన్ని కలిసి 50 దాకా.
టికెట్ మీరే బుక్ చేసిరా, వేరే వాళ్ళతో బుక్ ఆహాహా, ఓకే.
కంపెనీ బుక్ చేయమని చెప్పింది. మన అలా కంపెనీ బుక్ చేయమంటే మన ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి బుక్ చేసినాం. బుక్ చేస్తే ఓకే అయింది. ఓకే అయినాక మాకు అక్టోబర్ 21కు ఫోన్ చేసిండు అత్తున్నాని. అత్తున్నాక మేము అత్తుండు కదా అని మేము ఎయిర్పోర్ట్కి పోయినాం. హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి పోయినాం. ఎయిర్పోర్ట్కి పోతే మాకు మనిషి అనేది అక్టోబర్ 22 నాడు అక్కడ ఎక్కిండు అన్నట్టు.
23 నాడు పోయిర్రు. అదే, అదే.
అక్కడ ఎక్కితే 22, 23 నాడు ఇక్కడ దిగాలి కదా.
అవును.
22 నాడు ఎక్కితే 23 నాడు ఇక్కడ మబ్బులో దిగాలి అని దిగలేడు.
23 నాడు ఎయిర్పోర్ట్ పోయిర్రు.
వెతికినాం, అయినా కానీ ఏం ఇన్ఫర్మేషన్ లేదు. ఇక అత్తడ అత్తడ వెయిట్ చేసినాం. వెయిట్ చేస్తే మళ్ళీ మేము ఎమ్మెల్యే దగ్గరికి పోయినాం. ఎమ్మెల్యే సార్ ఏమన్నాడంటే, మీరు కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే.
ఎవరు ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఆయనేనా?
మా ఎమ్మెల్యే ఆయన కవ్వంపల్లి సత్యనారాయణ. అక్కడ ఆ సార్ని అడిగితే సిపి దగ్గరకు పోమన్నాడు. సిపి సారు అక్కడ లేడు. లేకపోతే మళ్ళీ వెయిట్ చేసినాం.
సిపి సార్ దగ్గరికి పోయిండ్రా?
పోతే సారు లేడు అని చెప్పిర్రు. రెండు మూడు సార్లు వెయిట్ పోయినాం. అంతకు ముందు మళ్ళీ ఏం చేసినాం, మేము బండి సంజయ్ దగ్గర లెటర్ పెట్టినాం. ఇక అబ్బాయి దొరుకుతలేడు, మా ఆయన దొరుకుతలేడు అని బండి సంజయ్ దగ్గర లెటర్ పెడితే ఆ సార్ ఏం చెప్పలేడు. మేము 10 రోజుల వరకు చెప్తా అన్నాడు కానీ మరి చెప్పాలి కదా, ఆ సార్ కూడా ఏం చెప్పలేడు. ఈయన
ఎప్పుడు పోయారు బండి సంజయ్ దగ్గరికి? ఎన్ని రోజులు అయింది ఇప్పుడు?
మినిమం 5 మంత్స్ అవుతుంది.
5 మంత్స్ నుండి ఇంతవరకు మళ్ళీ పోలే. ఫస్ట్ ఒకసారి పోయిరంటే ఇంతవరకు పోలే.
అంటే ఎలక్షన్స్ కు ముందు పోయినాం. ఇంత ఇక
పోతే అప్లికేషన్ రాసి ఇవ్వమన్నాడు.
సార్ 10 డేస్ వరకు చెప్తాడు. ఇక దొరుకుతలేడు బండి సంజయ్ సార్. ఇక ఆ సార్ దొరకకపోతే ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చినాం. ఆయన కూడా ఆయన సిపి దగ్గరకు పోమన్నాడు. సిపి సార్ దగ్గరకు పోతే సారు లేడు లేడు అని వాళ్ళు చెప్తారు. సరే లేడు లేడు అంటే మేము ఏం చేసినాం, ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక గిట్లనే వాళ్ళు వీళ్ళు మీడియా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను ఎంక్వైరీ చేసినాం. ఎంక్వైరీ అయితే వాళ్ళు కొంచెం ఇందు ముందుకు వచ్చినాం. మన గన్నేరువరం మండల్కే, మాది గన్నేరువరం మండల్ అన్నట్టు, మాది గునుకుల కొండాపూర్ గ్రామం. అయితే గన్నేరువరం మన సార్ ఏమంటాడంటే, నేనేం చేయలేనమ్మా, ఇది మీరు అక్కడనే దుబాయ్లో చెప్పుకోండి, ఇక్కడ నేను ఏం చేయలేను సార్.
ఎవరు, ఎస్ఐ సార్ అన్నాడు?
ఎస్ఐ సార్ అంటాడు. నాకు ఇదైతే నాకు తెలిసి మ్యాటర్ ఇక్కడ
మీరు ఏమనుకుంటారు మరి, ఆయన వేరే ఎటన్నా దేశం, ఇంకో దేశం వెళ్ళిపోయిండా లేకపోతే?
అంత లేదు, అంత వేరే దేశం వెళ్ళి అంత లేదు.
మీరేమైనా ఇబ్బంది పెట్టిరా ఆయన మరి?
ఏం టార్చర్ పెట్టలే, ఏం
మీ ఇంట్లో నుండి ఇట్లా?
మేము పేద కుటుంబం ఆయనకు తెలుసు, అయినా మేము ఏం ఇబ్బంది పెట్టలే. మాకు ఇంటికి రావాలని ఉంది కాబట్టి మేము ఏం చేయలేము.
ఏ దేశం పోయిండు? మన దుబాయ్ కాదు, అక్కడ కంపెనీ ఏదన్నది మీకు తెలుసా?
కంపెనీ
ఏ కంపెనీ మీద పోయిండు అనేది? ఎవరమ్మా పంపించింది ఎవరు? తనను పంపించింది ఎవరు?
కంపెనీ మన కరీంనగర్ ఆయన ఏజెంట్ పంపించిండు.
కరీంనగర్ ఏజెంట్ పంపించిన. తను అడిగినరా మరి ఎందుకు ఇట్లా అయిపోయింది మరి?
నేను 2 నెలలు, 2 నెలలు, 2 నెలలు అంటే చెప్తా కానీ 1 ఇయర్ అంటే నేను చేయలేను కదా, అది నాకు తెలియదు అని ఆయన అంటాడు.
ఆహా, 2 నెలల్లో కలివేలు అయిపోతే నేను తెప్పిస్తుంటే, 1 ఇయర్ అయింది కాబట్టి నేను పట్టించుకోను అంటున్నాడా?
పట్టించుకోను అంటాడు.
పోయిరా తన దగ్గరికి పోయి అడిగినారా?
ఫోన్ చేసి పోయినాం.
కంపెనీ ఏందనేది మీకు తెలియదా?
సనద్ కంపెనీ.
సనద్ కంపెనీ. ఎవరో వచ్చిరుగా మీతోని, ఆయనకు తెలిసి ఉంటుంది కదా టోటల్. అన్న ఎవరు ఇట్రండి.
సంపత్ సార్.
రండి అన్న.
Good evening.
Good evening sir. ఏంటి వీళ్ళది ఏంది ఇప్పుడు మీరేనా దీన్ని తీసుకొచ్చేసింది?
అవునవును.
మీరు అందులో ఏం చేస్తారు అంటే దుబాయ్ వాళ్ళకి సంబంధించి?
నేను ఈ గల్ఫ్లో ఎవరికైనా ఏమన్నా ఇబ్బందులు ఏర్పడ్డట్టయితే,
ఇటు నిలబడే కొంచెం.
గల్ఫ్లో ఎవరికైనా ఇబ్బందులు ఉన్నట్టుంటే మేము సంస్థ తరపున ముందటికి వచ్చి వీళ్ళకు సహాయం చేయడానికి ముందుకు వస్తుంటాం.
ఓకే.
అంటే ఇప్పటి వరకు ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళను కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా ఏంటంటే మేము చాలా మటుకు చనిపోయిన డెడ్ బాడీలు చాలా మటుకు ఒక్కొక్కసారి వేములవాడకైతే 2 సంవత్సరాల డెడ్ బాడీని కూడా తీసుకురావడం జరిగింది. 2 సంవత్సరాలకు వచ్చింది డెడ్ బాడీ. అంటే అప్పటికి అక్కడ ఉన్నటువంటి చెన్నమనేని మన చిన్నమనేని సారు.
ఓకే.
నా సార్ కూడా అప్పుడు పట్టించుకోలేదు. ఎవరు పట్టించుకోకపోతే కూడా 2 సంవత్సరాలకు మా యొక్క సంస్థనే ఎంబడి ఉండి డెడ్ బాడీని తీసుకురావడం జరిగింది. అట్లనే సౌదీలో కూడా 6 నెలలు ఉన్నటువంటి డెడ్ బాడీ బహదూర్ ఖాన్పేట, అది కరీంనగర్ జిల్లా, అతని యొక్క డెడ్ బాడీని కూడా తీసుకురావడం జరిగింది. చుట్టుపక్కల నుంచి వెళ్ళి ఇప్పటి వరకు తెలంగాణ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఏ ఒక్కరితోటి కూడా ఇప్పటికీ ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయలే. అట్లనే ఇంకా న్యాయం చేయకపోవడమే కాకుండా ఎవరికన్నా ఏమన్నా ఆపద వచ్చింది అని అంటే కూడా ఆదుకునేటువంటి వాళ్ళు ఇంతకుముందు లేరు అని చెప్పేసి బాధపడ్డాం. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకు న్యాయం చేస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు వీళ్ళది ఏందన్నా, వీళ్ళ మ్యాటర్ చెప్పండి.
ఇప్పుడు వీళ్ళకి ఏందనంటే ఇతను 2022 జూన్ 22కు జూన్లో ఇతను వెళ్ళిండు.
దుబాయ్ పోయిండు.
దుబాయ్కి వెళ్ళిండు. అక్కడికి పోయిన తర్వాత సనాద్ కంపెనీ.
ఏ కంపెనీ పోయిండన్న? సనాద్ కంపెనీ, ఓకే.
సనాద్ కంపెనీకి వెళ్ళిండు. సనాద్ కంపెనీకి పోయిన తర్వాత 15 నెలలు అక్కడ ఉన్నాడు అదే కంపెనీలో. 15 నెలలు అక్కడ ఉన్న తర్వాత వేరే ఆ కంపెనీలో పని లేదని చెప్పేసి ఏం చేసిండు, నేను ఆ కంపెనీలో నేను ఉండా, ఒకటే సంవత్సరం ఉంటా, నాకు ఎక్కువ తక్కువ నాకు ఉండుడు, నాకు నా పని బాగా టార్చర్ అవుతుంది, కంపెనీ వాళ్ళు చెప్తే నన్ను టార్చర్ బాగా పెడుతుందని చెప్పేసి వీళ్ళు అతను ఏం చేసిండో డైరెక్ట్ ఇంటికి వస్తా అని చెప్పేసి అన్నాడంట.
అవును.
అన్న తర్వాత అప్పుడు కంపెనీ ఇంటికి పంపించలేదు. పంపించకపోవడంతో ఈయన ఏం చేసిండో, బయటకు పోతే కల్లి వెళ్ళి అవుతా అని చెప్పేసి బయట కల్లి వెళ్ళయిండు. కల్లి వెళ్ళి అయిన తర్వాత అక్కడ కూడా అతనికి ఉండడానికి ఇబ్బంది అయింది. ఇక మరి ఎట్లా ఏం కథ అని చెప్పేసి దోస్తులు పట్టుకొని డైరెక్ట్ వెళ్తా అని చెప్పేసి ఆలోచన కొద్దీ
కంపెనీ పోకుండా డైరెక్ట్
కంపెనీతోటి మాట్లాడిండు. కంపెనీ దగ్గరికి వచ్చి మళ్ళీ మాట్లాడుకున్నాడు. మాట్లాడితే ఇంతకు ముందు ఉన్నటువంటి క్యాంపస్ వాళ్ళతోటి, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, అందరితోటి కలిస్తే, ఏ పర్లేదు నువ్వు పోతా అనుకుంటే టికెట్ కన్ఫర్మ్ చేసుకో, టికెట్ కన్ఫర్మ్ చేసుకుంటే పోవచ్చు అని చెప్పేసి చెప్పిండంట. చెప్పిన తర్వాత అది వీళ్ళు ఏం చేసిండ్రు, వేరే ఒక అతను QR code పంపిస్తే 15,000 రూపాయలు, 20,000 రూపాయలు కావాలి, ఇట్లా నా ఫైన్ తగిలింది మీ ఓనికి, బయట నా పోయిండు కదా, కంపెనీకి డబ్బులు కట్టాలంటే వీళ్ళు ఏం చేసిండ్రు, డబ్బులు పంపించిండ్రు. ఆ డబ్బులు పంపించిన తర్వాత టికెట్ కూడా పంపించాలన్నారు.
అవును.
టికెట్ కూడా పంపించిండ్రు. ఆ టికెట్ పంపించింది అక్టోబర్ 22, 2023.
23లో.
పంపించిన తర్వాత అతను ఇక్కడికి రాలేదు. వీళ్ళు ఈ 22 రోజు నైట్ వీళ్ళు పోయిండు. పోయిన తర్వాత బయటకు రాలే. ఏమైంది ఏం కదా అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఎయిర్పోర్ట్లో వీళ్ళు ప్రయత్నం చేసిండంట. చేస్తే అక్కడ వాళ్ళు ఏం చేసిండ్రు, ఇప్పుడు ఇక్కడ ఎయిర్పోర్ట్లో.
అక్కడ ఎయిర్పోర్ట్లో?
హైదరాబాద్లో. చూస్తే రాలేదు అని చెప్పేసి చెప్పిండట. అన్న వాళ్ళు ఇక అక్కడ ఇక్కడ వీళ్ళు ఎంకలాడుకున్నారు, ఎంకలాడుకున్నారు, సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎంక్వైరీ పెట్టించి వేరే వాళ్ళతోటి, అక్కడ వాళ్ళతోటి మాట్లాడితే, కంపెనీ వాళ్ళతోటి మాట్లాడితే ఏమంటుందంటే, అతను అబ్స్కాండింగ్ అయ్యిండు, మా కంపెనీ తోటి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు ఎక్కడున్నాడో మాకు తెలియదు అని చెప్పేసి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. మరి అసలు కంపెనీలోకి వెళ్ళి పారిపోయిండు అని చెప్పేసి మాత్రమే మనకు మెయిల్ చూపెట్టిండు. మరి కంపెనీల మనిషి బయటకు వెళ్ళిన వ్యక్తి ఆ కంపెనీలోకి వచ్చి టికెట్ ఎప్పుడు తీసుకున్నాడు, టికెట్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఇప్పుడు ఆ టికెట్ తీసుకున్న వ్యక్తి ఇక్కడికి ఎయిర్పోర్ట్కి రాకపోవడం కారణం ఏంది? మరి ఇటువంటిది జరిగిందని అంటే అసలు వాస్తవానికి ఇటువంటి జరిగినప్పుడు ప్రత్యేక అధికారి అనేది తెలంగాణ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ప్రత్యేక అధికారులు నియమిస్తా అని చెప్పేసి చెప్పిండ్లు ఇంతకుముందు గవర్నమెంట్. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా మేము ఒక ప్రత్యేక బద్ధమైనటువంటి మంచి ప్రణాళికను మేము ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి రీసెంట్లీగా కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఎలక్షన్లకు వాటికి వీటికి నిలబడడానికి మా సంఘాలు ఎలక్షన్లు నిలబడేందుకు అండ్ పోటీ చేసేందుకు, ఎమ్మెల్యేకు ఎంపీకి పోటీ చేసేందుకు వాటికి వీటికి తిరుగుతారు తప్ప కానీ ఇటువంటి వాటి ఏమన్నా ఆపదలు ఉంటే మాత్రం రారు. ఎందుకంటే గల్ఫ్లో సొమ్ము తీసుకుంటుని చందాల లెక్క వసూలు చేసుకుంటా మా ఇటువంటి సంఘాలు ఉన్నోళ్ళు వీళ్ళకు ఇటువంటిది న్యాయం చేసే టైములన్నా సంఘాలందరూ ఒక్కటై అక్కడ గల్ఫ్లా మన తెలుగు అతను ఇక్కడ మిస్ అయ్యిండు. మరి కంపెనీ వాళ్ళతోటి, గవర్నమెంట్ తోటి మాట్లాడాలి, కంపెనీ వాళ్ళతోటి మాట్లాడాలి. కంపెనీ వాళ్ళతోటి మాట్లాడుకుంటూ గవర్నమెంట్ కూడా తెలుసుకొని ఇండియన్ ఎంబసీలో, దుబాయ్ కౌన్సులేట్లో, దుబాయ్ పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్క దగ్గర ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి.
మీరు గల్ఫ్ గల్ఫ్ బాధితుల తరపున ఫైట్ చేస్తారు మీరు.
బాధితుల తరపున మనం ఫైట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు మేము గల్ఫ్లో ఉన్న చనిపోయినటువంటి కుటుంబాల కొరకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కావాలని అడుగుతున్నాం. అయితే ఇక్కడ కూడా పాయింట్ అవుట్ ఏంటంటే అగ్రిమెంట్ పేపర్ అనేది బయట దేశం వెళ్ళినటువంటి క్యాండిడేట్కు అగ్రిమెంట్ పేపర్ అనేది ఉండాలి. ఏ విధంగా ఉండాలి? ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి క్యాండిడేట్కు 2 సంవత్సరాల అగ్రిమెంట్. ఆ 2 సంవత్సరాలల్లా ఇతనికి ఇంత డ్యూటీ ఉంటుంది, 8 గంటల డ్యూటీ ఉంటుంది.
సరే, ఇప్పుడు ఈ శ్రీధర్ ఈయన పేరేం పేరమ్మా?
ఇవన్నీ ఉంటాయి.
శ్రీధర్.
శ్రీధరా?
చొక్కాల శ్రీధర్.
చొక్కాల శ్రీధర్. తన గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు.
లేదు.
ఆ?
అందు గురించి ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గారు మరియు పొన్నం ప్రభాకర్ గారే కానీ
కరీంనగర్.
ఆది సీనన్న గారే కానీ బండి సంజయ్ గారు ఎంపీ.
మీ ఎంపీ బండి సంజయ్, ముఖ్యంగా బండి సంజయ్ చర్య తీసుకోవాలి దీని మీద.
ఎంపీ బండి సంజయ్ గారే కానీ సెంట్రల్ నుంచి వెళ్ళి ఖచ్చితంగా, ఎందుకనంటే
ఎంతమంది అమ్మ బిడ్డలు మీకు?
ఇద్దరు.
ఇద్దరు పాపలా? ఏరి వాళ్ళు?
తీసుకురా.
వీళ్ళేనా అమ్మ పిల్లలు? ఎంత ఉంటుంది ఏజ్ వీళ్ళిద్దరికి?
ఈమెది 2 ఇయర్స్, ఈమె 1.5.
వీళ్ళిద్దరిని సాధడం కోసం పోయినట్టున్నాడు దేశం ఆయన.
అవును.
వీళ్ళ కోసం డబ్బులు సంపాదించి పెడదామని పోయినట్టున్నాడు పాపం. వీళ్ళ మీదనన్నా, వీళ్ళతోనైనా మాట్లాడినాడా మధ్యలో? వీళ్ళన్నా గుర్తుకొచ్చినారో లేరో పాపం.
తెలియదు ఇక. చూసిండు కానీ అంత మాట్లాడలే.
పిల్లలు చూస్తే చాలా బాధేస్తుంది. వీళ్ళ మొహాలు చూసి అయినా కొంచెం అధికారులు ఎవరైనా ఉంటే కొంచెం తన మీద చర్య తీసుకోవాలి. ఎక్కడున్నాడు మరి, ఎక్కడ తప్పిపోయిండు, నిజంగానే దుబాయ్ నుండి వచ్చిండా ఇండియాకి, మరి దుబాయ్లోనే అరెస్ట్ అయిపోయిండా, మరి దుబాయ్లో ఏ సిచ్యువేషన్లో ఉన్నాడు అనేది కొంచెం అధికారులు స్పందిస్తే తప్ప వీళ్ళకి న్యాయం జరగది. ఏదన్నా అది కంపెనీ ఏది, కంపెనీ చూపెట్టండి.
కంపెనీ సనద్ కంపెనీ.
ఇక్కడ పెట్టుకోండి, షర్ట్ పెట్టుకోండి, పెట్టుకోండి.
ఇది సనాద్ కంపెనీ.
ఇదేనా కంపెనీది?
ఇది కంపెనీ, సనాద్ కంపెనీ. ఇతనికి ఎమిరేట్స్ ఐడి. సనాద్ కంపెనీ అనేది షార్జాలో ఉంది. ఇది షార్జా. షార్జాలో వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్స్ ఇవి కంపెనీ నుంచి వెళ్ళి. ఇది ఇతని ఐడి 216517. ఇతని యొక్క ID. Cleaning company, sponsored person, government establishment sponsorship report.
Ticket ఏదన్నా బుక్ చేసి
టికెట్ ఉంది. ఇతని యొక్క పాస్పోర్టు. అక్కడి నుంచి వెళ్ళి మేము అడిగితే వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్స్ ఇవి. ఏంటంటే అబ్స్కాండింగ్ అని చెప్పేసి చెప్పడంతో అబ్స్కాండింగ్ అయిన వ్యక్తిని మళ్ళీ ఎంటర్ చేయకపోవడం కారణమైంది అసలు కంపెనీ కూడా. ఎందుకంటే కంపెనీ నుంచి వెళ్ళి అబ్స్కాండింగ్ అయిండు అంటే బయటకు వెళ్ళిపోయిండు.
బయటికి వెళ్ళిపోయిండు.
వెళ్ళినటువంటి క్యాండిడేట్ను మళ్ళీ టికెట్ తీసుకోమని చెప్పేసి చెప్పడానికి కారణమైంది?
అసలు కంపెనీ వాళ్ళే చెప్పినారా మరి టికెట్ తీసుకోమని?
కంపెనీ చెప్పింది.
కంపెనీ చెప్పిందంట.
కంపెనీ చెప్పిందా?
కంపెనీ చెప్పినప్పుడు ఈ టికెట్ తీసుకున్నది ఎప్పుడు?
ఎవరు ఫోన్ చేసి మీకు ఫోన్ ఎవరు చేసిండ్రు టికెట్ తీసుకోమని?
22 అక్టోబర్.
మామ శ్రీధర్ చేసిండు.
శ్రీధర్ మాట్లాడిండా? మీ కొడుకు మాట్లాడిండా?
మాట్లాడిండు.
ఎవరో ఇంకా తనతో రూమ్మేట్స్ కూడా ఉన్నారన్నారు.
రూమ్మేట్స్ ఇద్దరు ఉన్నారు వాళ్ళు
వాళ్ళ ఫోన్లు ఇప్పుడు కలుస్తున్నాయా?
ఇప్పుడు కాంటాక్ట్లు లేవు వాళ్ళ ఫోన్లు.
ఫోన్లు లావడతలేరు.
ఫోన్లో లిఫ్ట్ చేస్తలేరా?
ఫోన్లో లిఫ్ట్ చేస్తలేరు.
అప్పుడు టికెట్ తీసుకోమని వాళ్ళు మాట్లాడారు, కానీ ఇప్పుడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు.
క్యూఆర్ కోడ్ తోటి డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లకే కొట్టిండు వీళ్ళు కూడా.
ఏది ఏం డబ్బులు అవి ఎక్కడి?
ఇండియన్ డబ్బులు.
ఎందుకు కొట్టిరు?
టికెట్ కోసం.
ఈ పైన అక్కడ ఫైన్ పడ్డది.
ఇక్కడ ఒక ఫైన్ పడ్డది. ఇది అబ్స్కాండింగ్ అని చెప్పేసి అయిన తర్వాత ఇప్పుడు బయట 2 నెలలు వర్క్ చేసిండు కదా కంపెనీకి.
ఎవరికి కట్టాలా ఫైన్ అది?
కంపెనీకి డబ్బులు కట్టడానికి వీళ్ళు 457 రూపాయల 56 పైసలు దరమ్స్. ఇవి బయట ఉన్నాడు కాబట్టి వాళ్ళకు ఫైన్ వేసిండు. ఆ అమౌంట్ కూడా వీళ్ళు కట్టిండు.
కంపెనీ నుండి బయటకు పోయినందుకు ఫైన్
కంపెనీ నుంచి వెళ్ళి బయట పోయినందుకు ఫైన్ వేసిండు. ఈ ఫైన్ కూడా కట్టిన తర్వాత నువ్వు టికెట్ తీసుకొచ్చుకో, ఈ ఫైన్ కడితే మేము టికెట్ ఏమన్నా తీసుకొచ్చుకుంటే నీ పాస్పోర్ట్ ఇస్తామని చెప్పారంట.
ఫైన్ కడితే పాస్పోర్ట్ ఇస్తామని ఎంత ఫైన్ అది?
పాస్పోర్ట్ ఇస్తామని చెప్పిండు.
ఎంత
ఫైన్? 457 రూపాయలు. అంటే 450 అంటే మినిమం ఇక్కడి 450 అంటే 9,000, 4,000, 9,000 అయితే 9,000 10,000 దాకా అయితే అంతే.
ఇది పరిస్థితి.
10,000 పంపినాం మేము.
అంతే, 10,000 అదే.
10,000 పంపినారా? ఇప్పుడు ఏం చేద్దాం మరి మనము? ప్రభుత్వాన్ని అడుగుదామా?
ప్రభుత్వాన్ని అడగాలి.
ఆ?
సెంట్రల్ గవర్నమెంట్ చొరవ తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటే ఏమన్నా బయటపడే ప్రయత్నం.
ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనకు వీళ్ళ ప్రాంతీయ ఎంపీ బండి సంజయ్ కాబట్టి బండి సంజయ్ తక్షణమే చర్య తీసుకోవాలి ఫస్ట్. ముఖ్యంగా ఆయన తీసుకుంటే తప్ప దీని మీద ఎవరు కూడా బాధ్యత వహించరు. ఆయనే తీసుకోవాలి, ముఖ్యంగా ఆయనే తీసుకోవాలి. ఇక ఆల్రెడీ పోయి వచ్చినట్ట బండి సంజయ్ దగ్గరికి లెటర్ కూడా పెట్టిండంట. ఒక 10 రోజులలో మీకు ఏదైనా నేను చెప్తానని చెప్పిండట. ఎలక్షన్స్ ముందు చెప్పిండు. ఇప్పటికే 5 నెలలు అయింది. బండి సంజయ్ దీని మీద ఇంతవరకు స్పందించలే. మరి వీళ్ళ బాధ ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి? వీళ్ళ గోస ఎవరికి చెప్పుకోవాలి? ఎన్ని నెలలు అయిందమ్మా ఇప్పటికీ? ఆయన 9 నెలలు అయిందా?
9.
9.
9 నెలల నుండి ఆ వ్యక్తి శ్రీధర్ అనే వ్యక్తి అసలు ఉన్నాడా లేడా, ఎక్కడున్నాడు అనేది ఇంతవరకు ఆచూకీ లేదు. ఇగో ఇట్లా ఉన్నది. సరే అమ్మా, మేము మా ప్రయత్నం మేము చేస్తాం తప్పకుండా. మేము బండి సంజయ్ కూడా మేము ఇన్ఫార్మ్ చేస్తాము. అట్లాగే ఇక్కడ సెంట్రల్ మంత్రులు ఎవరైతే మాకు టచ్లో ఉన్నారో వాళ్ళతోని మేము కూడా కాంటాక్ట్ అయ్యాం. ఎందుకంటే బండి సంజయ్ దగ్గరికి మీరు పోయిండ్రు కదా, పోయిరు కాబట్టి ఈ ఇష్యూని మళ్ళీ ఒకసారి ఆయనకు చెప్తాం.
పోయినాం.
ఇక మాకు కాంటాక్ట్లో ఉన్నట్టు, మాకు పరిచయం ఉన్నటువంటి మంత్రుల దగ్గరికి, సెంట్రల్ మంత్రుల దగ్గరికి మేము పోయి తప్పకుండా మీ ప్రాబ్లాన్ని క్లియర్ చేయడానికే ప్రయత్నం చేస్తాం. మా వంతు మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఇక
ఖచ్చితంగా మాకు ఇండియాకి మా ఇంటికి రావాలి మా ఆయన అని.
మా పిల్లల చూసన్న అందరూ దయచేసి మా కొడుకుని ఇంటికి
ఇగో ఈయన తన వాళ్ళ తండ్రి ఆ మైకి అన్న.
దయచేసి నా కొడుకును ఇంటికి పంపించగలరని ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నా యొక్క విజ్ఞప్తి. ఎవరన్నా చొరవ తీసుకొని ఇది ముంగట తీసుకుపోయి నా కొడుకుని ఇంటికి తీసుకురాగలరని నా యొక్క బాధ.
అమ్మ, మీరు చెప్తారా?
మా ఆయన మాకు ఇంటికి రావాలి. మన ప్రభుత్వం అందరూ కలిసి మా ఆయనని ఇంటికి తీసుకురావాలి.
తీసుకురావాలి. ఇండియా ప్రభుత్వం.
మా పిల్లలు, చిన్న పిల్లలు, మేము ఏమీ లేని పేద కుటుంబం.
పిల్లల మొహం చూసైనా ఖచ్చితంగా తీసుకురావాలి.
తీసుకురావాలి. పిల్లలు, చిన్న పిల్లలు, మాకేం లేని కుటుంబం కాబట్టి మీరు ఎవరు, మేము ఏదో కూలి చేసి బ్రతుకుటోళ్ళం. మా ఇంటికి సార్
తిరిగి తిరిగి ఆల్రెడీ అలసిపోయినారమ్మా మీరు.
అలసిపోయినాం, బాగా అలసిపోయినాం.
ఎక్కడ చెప్పుకుంటే అసలు?
ఏం చెప్పుకుందామని కానీ చెప్పుకోనికి వస్తలేదు.
మీరు ఎవరికి పోయి చెప్పాలన్నా కూడా మీకు అర్థం
అర్థం కావడం లేదు, ఇది అర్థం కావడం లేదు. మా ఆయన మాకు ఇంటికి రాగలే అని మేము కోరుకుంటున్నాం. ఈమె అప్పటికి ఆయన పోయేటప్పుడు 5 మంత్స్ది, 5 మంత్స్ అన్నట్టు. అంటే ఈమె చిన్న ఆమె అప్పటికే రన్నింగ్ అన్నట్టు. అంటే ఈమె పుట్టినప్పుడు కూడా జూలలేడు. ఈమె అప్పటికి పాలు తాగుతుంది అన్నట్టు. చిన్న ఆమె నడవది కూడా నడవది. ఆమె ఈమె పుట్టినప్పుడు ఏంటంటే ఇంతవరకు రాలేడు. ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. మాకు ఎక్కడ తిరిగినా కానీ ఇన్ఫర్మేషన్ దొరుకుతలేదు. ఇక్కడ మన ఎమ్మెల్యే సార్ దగ్గరికి, బండి సంజయ్ సార్ దగ్గరికి పోయినాం. ఆ సార్ 10 రోజులకు చెప్తాం అని మా దగ్గర ఉన్న పేపర్స్ తీసుకున్నాడు. కానీ మాకు ఏం ఇన్ఫర్మేషన్ చెప్తలేరు. మాకు ఏదో ఒకటి చెప్పినా కానీ మేము ముందుకు రాగలుగుతాం కదా. మమ్మల్ని అయినా కానీ రాగలనుకుంటా ఏం చెప్పకుండా కనీసం మనకు ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా కానీ చెప్పాలి కదా. ఏం చెప్పుతలేరు. అక్కడ సార్తో మేడం కూడా ఉంది. మేము 10 డేస్ వరకు చెప్తాం అమ్మ, టెన్షన్ పడకు అని అన్నది. ఇద్దరి పిల్లలు కూడా చూసింది. చూసినా కానీ ఎత్తుకున్నది. ఎత్తుకున్నా కానీ మా 10 రోజులకు అని చెప్తా అన్నా కానీ ఏం చెప్తలేరు మాకు. ఎమ్మెల్యే సార్ కూడా ఏం చెప్తలేరు. మొన్న రీసెంట్గా పోయినాం సారు, ఇవి మన సీఎం అవి ఏం ఎలక్షన్స్ ముందు కాకముందు కూడా పోయినాం. ఏం చెప్తలేరు. మాది చాలా పేద కుటుంబం. ఇల్లు అంటే మనకేమీ లేదు. భూమి అంటే అన్నీ మాకు చాలా అంటే పేద కుటుంబం, చిన్న పిల్లలు కానీ మాకు ఏదో బ్రతకనీకి దుబాయ్ వెళ్ళిండి కానీ గిట్ల అవుతుందని మనకు తెలియదు.
సరే, ఏదేమైనప్పటికీ ఇక మొత్తానికైతే ప్రభుత్వం తొందరగా చర్య తీసుకోవాలి. ఇక్కడ ఇద్దరు, ఇగో ఈ పిల్లల్ని చూస్తే కొంచెం ఎంతో బాధేస్తుంది. వీళ్ళిద్దరి మొహం చూసి అయినా అసలు ఎన్నికలకు ముందు నాయకులు వస్తారు, ఓట్లు వేయమని ఇండ్ల చుట్టూ తిరుగుతారు, మనుషుల చుట్టూ తిరుగుతారు, ఓట్లు మంచిగానే వేయించుకుంటారు. ఇవాళ ఆ ఓటర్తోని ఒక ఓటు అవసరమే కదా తప్పకుండా. అలాంటి ఓటర్ ఇవాళ కనబడకుండా పోయిండు మన తెలంగాణ రాష్ట్రంలో. మరి ఆ ఓటర్ మీద ప్రభుత్వం స్పందించాలా, స్పందించొద్దా? ఉంటే మాత్రం ఓటేయమని తిరగాలే.
రెక్కలు కట్టుకొని తన చుట్టూ తిరగాలి. ఇప్పుడు ఆయన పోయిండని బండి సంజయ్ దగ్గరికి పోయినా, కవ్వంపల్లి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, కాంగ్రెస్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కవ్వంపల్లి దగ్గర కూడా పోయినారంట, తను కూడా పట్టించుకోలే. మరి ఇప్పుడు ఎవరి దగ్గరికి పోవాలి వీళ్ళు? ఎవరికి చెప్పుకోవాలి వీళ్ళ బాధ? ఎవరు పట్టించుకోవాలి? తక్షణమే ప్రత్యేకమైనటువంటి అధికారిని నియమించి వీళ్ళ ప్రాబ్లాన్ని క్లియర్ చేస్తేనే వీళ్ళకి ఏదైనా న్యాయం చేసినట్టు ఉంటుంది తప్ప, ఈ పిల్లల్ని చూస్తేనే బాధ అనిపిస్తుంది. <clears throat> చూసైనా ప్రభుత్వం చర్య తీసుకోవాలి ఇక.